అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడెస్ట్ హస్బెండ్ యాభై ఎనిమిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. డ్యూటీలో ఉన్న వంశీ నెంబర్ చూడకుండా లిఫ్ట్ చేసి who is this అని అడుగుతాడు. కనీసం తన నెంబర్ కూడా తన దగ్గర లేదని అపోహపడుతూ హాయ్ ఏసీపీ సార్, నేను అనన్య అని అంటుంది. అప్పుడు నెంబర్ చూస్తాడు. అనునే వంశీ మొబైల్లో నెంబర్ సేవ్ చేసి దూరాన్ని తగ్గించుకొని ఒకరినొకరు అర్థం చేసుకోండని చెప్పుంటుంది. చెప్పు అనన్య అని వంశీ అంటే ఫోన్లో కాదు, డైరెక్ట్గా మీట్ అయ్యి మాట్లాడాలి. షాపింగ్ కోసం రేపు హైదరాబాద్ వస్తున్నాం, మీకు టైం ఉంటే మీట్ అవ్వగలరా అని అడుగుతుంది. ఆమె మనసులో సందేహం వంశీకు అర్థమవుతుంటే ఓకే అని కాల్ కట్ చేస్తాడు. కట్ అయిన మొబైల్లో గ్యాలరీ ఓపెన్ చేసి వంశీ పిక్ చూస్తూ నేను మీకు నచ్చలేదా అని మౌనంగా ప్రశ్నిస్తుంది. క్రిష్ సార్ నాకు మనీ కావాలి అని బెడ్ మీద బోర్లా పడుకుని ల్యాప్టాప్ పట్టుకున్న క్రిష్కి లైన్ వేస్తూ అడుగుతుంది అను. ఆల్రెడీ యూస్ చేసుకో అని కార్డు ఇచ్చాను కదా, అసలు ఒక్కసారైనా యూస్ చేసావా? నేను అడిగింది మనీ కార్డ్ కాదు సార్, కార్డులో మనీనే ఉంటుంది, నువ్వు రోజు పెట్టుకునే మల్లెపూలు ఉండవు. అబ్బా అభి గారు అంటూ చిరుకోపంగా చూస్తూ ఇప్పుడు ఖర్చు పెట్టుకుంటానులేండి. పిన్ని అండ్ గ్రానీ అనన్యకు చీరలు గోల్డ్ కొనడానికి రేపు షాపింగ్కి స్టార్ట్ అవుతారు. షాపింగ్కు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు. వెళ్తాను, ఎంతైనా నా చెల్లెలి కదా, నేను సెలెక్ట్ చేస్తాను. కానీ వంశీ ఎందుకో పెళ్ళంటేనే వెనకడుగు వేస్తున్నట్లుగా అనిపిస్తోంది నాకు అభి గారు. ల్యాప్టాప్ నుంచి చూపును తిప్పకుండా టైం చేంజ్ ఎవ్రీథింగ్ అను. వాడికి కావాల్సింది నిస్వార్థమైన ప్రేమ. అది అనన్య నుండి నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తుందని నమ్మకం ఉంది నాకు. మిగిలిన వన్ పర్సెంట్ నమ్మకం లేదా అభి గారు? వాడి మీద లేదు. ఎక్కడ వాడి కోపంతో ఆ అమ్మాయి మనసును విరిచేస్తాడేమోనని క్రిష్ కూడా గతంలో తన మాటలతో బాధ పెట్టడం గుర్తొచ్చి సైలెంట్ అయిపోతే ల్యాప్టాప్ నుండి అను వైపు చూస్తాడు క్రిష్. డల్గా మారిపోయిన ఫేస్ను చూసి ల్యాప్టాప్లో అప్పటి వరకు చేసిన వర్క్ని సేవ్ చేసి ఆమె పక్కనే కూర్చుంటే తల క్రిష్ ఒళ్ళో పెట్టుకొని క్రిష్ని చూస్తుంది. ఎప్పుడు పాస్ట్ని గుర్తు చేసుకోకని నాకు ప్రామిస్ చేశావని క్రిష్ అంటే నవ్వి అదేం లేదండి, అనన్యని మీ తమ్ముడు యాక్సెప్ట్ చేస్తాడా అని ఆలోచిస్తున్నాను. ఆ అమ్మాయికి మీ తమ్ముడంటే ఇష్టం అభి గారు. తన కళ్ళల్లో వంశీ మీద ఇష్టం నేను చూశాను. అను చేతులకు ఉన్న గాజులు లెక్క పెడుతూ వంశీ కూడా అనన్యని లవ్ చేస్తాడు, కాకపోతే కాస్త టైం పడుతుంది. ఫస్ట్ లవ్ కదా, మర్చిపోవడం కష్టం. మరి మీకు ఫస్ట్ లవ్ లేదా అభిగారు? ఏ నాకుండకూడదా? అయితే ఉందా? ఎవరిని పైకి లేచి ఆతృతగా అడుగుతుంది అను. ఆమె కళ్ళల్లో తెలుసుకోవాలన్న ఆరాటం చూసి నవ్వి నువ్వే అని అంటాడు కూల్గా క్రిష్. ప్రపంచంలోని హ్యాపీనెస్ మొత్తం కూడా అను మొహంలోనే కనిపిస్తుంటే ఒళ్ళోకి లాక్కొని నడుముని తడిమేస్తూ నీలో ఈ జెలస్ ఫైర్ బాగుంటుంది పాప అని బుగ్గలను ముద్దాడుతాడు క్రిష్. మెడ చుట్టూ చేతులేసి నాకు కూడా నా లైఫ్లో ఫస్ట్ అండ్ లాస్ట్ లవ్ మీరే అభి గారు అని సిగ్గుపడుతూ అంటుంది. I know అని అంటూ నైట్ టైమ్స్ పిన్ పెట్టుకోకని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అయినా పెట్టావంటే నీకు భయం తగ్గింది. అర్జెంటుగా నిన్ను దారిలో పెట్టాలని ఆమె మెడవంపుల్లో తలపెట్టి నాలుకతో రాస్తూ కసుక్కున కొరుకుతాడు. ఆ అని అరిచేలోపే క్రిష్ ఆమె పెదవుల్ని అతని పెదాలతో మూసేస్తాడు. వెనక్కి అలాగే బెడ్ మీదకి జారి అనుని కిందకి చేర్చి పైన అతను వాల్తాడు. బరువుగా ఉన్నారు అభి గారు, ఇన్ని రోజుల నుండి మోస్తున్నావు, ఇంకా అలవాటు కాలేదా? అప్పటికీ ఇప్పటికీ బరువు పెరిగారు, మీకు తేడా తెలియదేమో కానీ మిమ్మల్ని నైట్ అంతా మోస్తున్న నాకు తెలుస్తుంది. నువ్వు కమ్మగా వండి పెట్టి నువ్వే తినిపిస్తూ అడిగినప్పుడు ముద్దులు ఇస్తూ నన్ను బాగా లేజీగా చేసేసావు పాప, అందుకే బరువు పెరిగానేమో. అబద్ధం, రోజు గంటలు గంటలు కష్టపడి చెమటలు చిందిస్తూ జిమ్ చేస్తూ కండలు పెంచుతున్నారు కదా, ఎవరి కోసమో? నీకోసమే పాప, ఇంకొంచెం ఎక్కువగా ప్రేమించి ఎక్కువగా ఆకలి తీరుస్తావని. అభి గారు ఈ మధ్య మీకు సిగ్గులేని మాటలు ఎక్కువైపోతున్నాయండి అని అను అంటే, సిగ్గులేని పనులు కూడా వచ్చు, నీకు నేర్పిస్తానని అంటూ ఆమెని ముద్దులతో అల్లుకుపోతాడు. భారంగా ఉన్న వలువలు ఎప్పుడో దూరమైతే అతని కబంధ హస్తాల మధ్య ఆమె చిక్కుకుంటే మధువులొలికే ఆమె దేహాన్ని ముద్దాడుతూ పంటి గుర్తులు ఇస్తూ సేవిస్తాడు. ఆమె నడుముని ముద్దాడుతూ ఉంటే పంటి గుర్తులు ఇస్తుంటే, అబ్బా అభిగారు లెఫ్ట్ సైడ్ కొరక్కండి షో అవుతుంది, కావాలంటే రైట్ సైడ్ కొరకండి అని అంటుంది. నీ అంత కన్వీనియంట్ వైఫ్ నాకే దొరికింది, కిస్ చెయ్యి అని ఆమెని మీదకు తెచ్చుకుంటాడు క్రిష్. క్రిష్ కింద చేరితే అను అతని మీద చేరి క్రిష్ నుదుటి మీద ముద్దు పెట్టి గరుకు గడ్డం ఉన్న చెంపలకు ఆమె సుకుమారు పెదాలను తాకిస్తుంది. అల్లరిగా నవ్వుతున్న క్రిష్ కళ్ళని చూసి సిగ్గుతో అతని కళ్ళని మూసి అతని పెదవుల మీద ఆమె పెదవులని నిలుపుతుంది. సరసం కాస్త శృంగారంగా మారితే గదంతా వేడి నిట్టూర్పులు అలుముకుంటాయి. అతని తాకిడికి అనుకు అలసటతో కళ్ళు మూతలు పడతాయి. నుదుటి మీద చెమటలకు కారుతున్న కుంకుమని తడిచి ముద్దిస్తాడు. అతని గుండెల మీద తల పెట్టుకుని అను నిద్రలోకి జారుకుంటే బుగ్గకి ముద్దిచ్చి లేచి ఫ్రెష్ అయి నిద్రలో మెదులుతున్న అభి పాపని భుజాన వేసుకొని బాల్కనీలో కాసేపు అటు ఇటు తిరుగుతూ పడుకున్నాక గుండెల మీద పడుకోబెట్టుకుని బెడ్ మీద పడుకుంటాడు. క్రిష్ ఆఫీస్కి వెళ్తూ అను అండ్ బుజ్జిదాంతో బామ్మగారి మ్యాన్షన్కి వస్తాడు. బుజ్జిదానికి ముద్దుల వర్షం కురిపించి అనుకి హెడ్ కిస్ ఇస్తూ టేక్ కేర్, సెక్యూరిటీ లేకుండా ఎక్కడికి వెళ్ళకు అని అంటాడు. మీరు రావచ్చు కదండి బాగుంటుందని అను అంటే ట్రై చేస్తాను బాయ్ అని అంటాడు క్రిష్. బాయ్ అభి గారు అని అను అంటే గ్రానీ ఏం కావాలని తీసుకోండి అని అంటూ కార్డ్ అను చేతిలో పెడితే, నాకు ఆల్రెడీ ఇచ్చారు కదా అభి గారు, అది నీ కోసం తీసుకున్నది, అది నీ పర్సనల్, ఇది మనది ఫ్యామిలీ కోసం, పిసినార్తనం చూపించకుండా తీసుకో అని సూర్యదేవ్ గారిని ఆఫీస్కి వద్దని తల్లితో కాసేపు మాట్లాడి చెకప్కి నెక్స్ట్ వీక్ వెళ్ళాలని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు క్రిష్. క్రిష్ ఆఫీస్కి వెళ్ళగానే అను, సుజాత, బామ్మ కారులో షాపింగ్కి స్టార్ట్ అయితే అను బసవరాజు వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారో కాల్ చేయి అని బామ్మ అంటే సరే బామ్మగారు అంటూ కాల్ చేస్తుంది. పెదనాన్నగారు మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం, మీరు ఎక్కడి వరకు వచ్చారని అడుగుతుంది అను. అమ్మ అను మేము హైదరాబాద్ వచ్చేసాం, ఇంకో అర్ధ గంటలో షాపింగ్ మాల్ ముందుంటాం, సరే మీరే వచ్చేయండి మేము వెయిట్ చేస్తుంటామంటూ బామ్మకు కూడా అదే విషయం చెప్తుంది. ట్రాఫిక్లో దాటుకుని మరో ఇరవై నిమిషాలకు మాల్ ముందు కార్ ఆగుతుంది. అను వాళ్ళు చేరుకునేసరికి బసవరాజు, ధాన్యలక్ష్మి, అనన్య ఇంకా ఇద్దరు దగ్గర బంధువులు కూడా చేరుకుంటారు. అందరినీ పలకరించి లోపలికి నడుస్తారు. షాప్ చూసి బసవరాజు కొంచెం వెనకడుగు వేస్తే బామ్మగారు అనన్య చేయి పట్టుకొని నా చిన్న మనవరాలు మా ఇంటి కోడలికి ఖర్చంతా మేమే భరించాలని అంటుంది. అనన్య వంశీ రాలేదని చూస్తుంటే వంశీ వన్ అవర్లో మనతో పాటు జాయిన్ అవుతాడు, నీకేం కావాలన్నా మొహమాట పడకుండా తీసుకో అని అంటుంది అను చిన్నగా నవ్వుతూ. అనన్య ముద్దుగా ఉన్న బుజ్జిదాన్ని బసవరాజు ఎత్తుకొని ముద్దు చేస్తుంటే మీసాలు లాగుతుంది బుడ్డది. ఆ శారీస్ ఈ శారీస్ అంటూ బామ్మ ముందు సేల్స్ అన్నీ పరిచితే రెండు గంటలు సేల్స్ మెన్కు జ్వరం తెప్పించి సెలెక్ట్ చేస్తారు బామ్మ అండ్ కో. అను పీటల మీదకు చీరని సెలెక్ట్ చేసి దానికి మ్యాచింగ్ గ్రాండ్ లుక్ వచ్చేలా వంశీ కోసం షేర్వాణి సెలెక్ట్ చేసి వంశీ కోసం చూస్తుంటే అన్నదమ్ములిద్దరూ లిఫ్ట్ ద్వారా పైకొస్తారు. ఆల్మోస్ట్ ఇద్దరు ఒకే హైట్ ఉండి ఒకే స్కిన్ టోన్ ఉన్న వంశీ ఆర్మీ హెయిర్ కట్తో ఉంటే క్రిష్ హెయిర్ సిల్క్గా ఒత్తిగా ఉంటుంది. వచ్చారా, మీకోసమే వెయిటింగ్ అని సుజాత అంటుంది. బామ్మ ఒళ్ళో ఉన్న అభి నాన్నని చూడగానే డాడీ క్యాచ్ అంటూ జంప్ చేస్తుంది. టైర్డ్ అయ్యావా నా బంగారం అని ముద్దు పెట్టుకుంటూ అను వైపు చూస్తాడు. లోకంతో సంబంధం లేనట్లు షాపింగ్లో మునిగిపోతే అభిని ఎత్తుకుని కిడ్స్ సెక్షన్ వైపు వెళ్తాడు. సాఫ్ట్గా ఉండే ఫ్రాక్స్, బార్బీ స్టైల్ ఫ్రాక్స్ చూస్తూ సెలెక్ట్ చేసి కౌంటర్ దగ్గరికి పంపి అను దగ్గరికి వస్తే ఇంకా చూస్తూనే ఉంటుంది. ఓయ్ ఇంకా అవ్వలేదని షాపింగ్, ఇంకా సేపు ఉంటే మాల్ క్లోజ్ చేస్తారను మూతి ముడిచి నాకు కూడా మీరే సెలెక్ట్ చేయండి అని అంటుంది అను. నిట్టూరుస్తూ మెజంటా కలర్ పట్టుచీరకు గోల్డ్ జరీ బార్డర్ వచ్చిన చీరని అను భుజం మీద వేసి తనకు అస్సలు సంబంధం లేనట్టుగా గుళ్ళో ధ్వజస్తంభంలా నిలబడిన వంశీ దగ్గరికి వెళ్ళి ఏంట్రా వంశీ ఇది అని అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు క్రిష్ అని వంశీ అంటే క్రిష్ అసహనంగా పక్కకొచ్చి ఇంకెంతసేపు అన్నట్లు చూస్తాడు. నోటితో చెప్తే అయ్యగారు ఇగో హట్ అవ్వదనుకుంటూ క్రిష్ సెలెక్ట్ చేసిన చీరను ముద్దు పెట్టుకుని ఫైనల్ చేస్తుంది. గోల్డ్ షాపింగ్ కోసం అదే మాల్లో ఉన్న జ్యువెలరీ షోరూమ్కి వెళ్ళి అనన్యకు నాలుగైదు సెట్స్ వేసి బాగుందా అని అడుగుతారు ఓల్డ్ ఆంటీస్. అన్నిటికీ ఒక ఫేక్ స్మైల్ ఇస్తుంది. కానీ వచ్చినప్పటి నుంచి హాయ్ కూడా చెప్పని వంశీ తీరుకి ఆలోచనలో పడుతుంది అను. వంశీ అనన్యని చూసి క్రిష్ దగ్గరికి వస్తుంది. ఏమైంది అన్నట్లు కళ్ళెగరేస్తే అన్నదమ్ములిద్దరికీ నవ్వుతూ పెళ్లి చేసుకునే రాతలేదే అని గొనుగుతుంది. అప్పుడు నువ్వంటే నాకు ఇష్టం లేదు అను, ఇంకెలా హ్యాపీగా పెళ్లి చేసుకుంటాను, కావాలంటే మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం అని నవ్వుతూ అంటాడు క్రిష్. అను క్రిష్ని వైపు చూసి మూతి మూడు వంకర్లు తిప్పుతూ అక్కర్లేదులే అని వంశీ దగ్గరకు వచ్చి ఏమయ్యా మరిది, ఇది నీకేమైనా బాగుందా అసలు? అవతల మా చెల్లి నువ్వు సెలెక్ట్ చేస్తావేమోనని ఆశగా చూస్తుంటే నువ్వేమో నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటావా? లేడీస్ జ్యువెలరీ నాకేం తెలుస్తాయి అను, చూస్తే తెలుస్తాయంటూ వంశీ చెయ్యి పట్టుకొని అనన్య పక్కన చైర్లో కూర్చోపెట్టి నీ కాబోయే భార్యకు నువ్వే సెలెక్ట్ చేయి అంటూ క్రిష్ దగ్గరికి వచ్చి నవ్వుతుంది. ఆ నవ్వులో అర్థాలు మ్యాగీ చేసినంత ఈజీగా తెలుస్తూ ఉంటే అను నో వే అని నిక్కచ్చిగా అంటాడు క్రిష్. తల నిలువుగా ఊపుతూ మీరు సెలెక్ట్ చేయాల్సిందే, నేను వంశీస్ పెళ్లిలో అవి వేసుకోవాల్సిందే, రండి అభి గారు అని చేయి పట్టుకొని లాగుతుంది. లాకర్లో మూలుగుతున్న గోల్డ్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ కొనడం అవసరమా? ముక్కు పుటాలు ఎగరేస్తూ మీరు మారిపోయారు, బాగానే సంపాదిస్తున్నారు కదా, ఎవరి కోసం? నా కోసం, అభి కోసం కాదా? అయినా మీరింత పిసినారుడని అనుకోలేదని ఉత్తి ఏడుపు రాగం అందుకుంటుంది. గాడ్ ఆపవే, అందరూ మనల్నే చూస్తున్నారు, నీకేం కావాలో తీసుకుందు గానీ రా అని అంటూ అను చేయి పట్టి లాక్కుని వెళ్తాడు క్రిష్. అను వెనకాలే నుండి క్రిష్కి మెటికలు విరుస్తూ ఉంటుంది. క్రిష్ చూడకుండా నెక్ సెట్ నుండి వడ్డానం వరకు అన్నీ కూడా వదలకుండా చూసి చివరికి సింపుల్ కెంపులున్న లాంగ్ హారం ఒకటి తీసుకుంటుంది. అభి కోసం వంకీలు చిట్టి వడ్డానం తీసుకుంటుంది. చాలా అని క్రిష్ అంటే చాలు, నా విషయంలో మీ ఓపిక ఎంతుందో టెస్ట్ చేశాను అంతే అని అను నవ్వుతుంది. పాగల్ అని నెత్తిన చిన్నగా ముట్టి అను తీసుకున్న వాటికి బిల్ వేస్తే ఇటు అనన్య షాపింగ్, పెద్దవాళ్ళ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకుంటారు. అనన్య తీసుకున్న వాటికి వంశీనే తన సేవింగ్స్ నుండి లక్షల్లో బిల్ కడతాడు. అను నవ్వుతూ మా మరిదికి నువ్వంటే ఇష్టం, అందుకే నీ కోసం కొన్న వాటికి తనే బిల్ పే చేశాడని నవ్వుతుంది. అనన్య ఫేస్ కూడా సంతోషంతో వెలిగిపోతుంది. టైం రెండు దాటుతుంటే లంచ్కు ఇంటికి వెళ్దామని సుజాత అన్న పెళ్ళి అవ్వకుండానే అనన్య ఇంటికి రాకూడదని బామ్మ అంటుంది. క్రిష్ ఒక రెస్టారెంట్ ముందు రెండు గంటల పాటు ఎంగేజ్ చేస్తే అందరూ లంచ్కి కూర్చుంటారు. అనన్య వంశీ కోసం ఒక ప్రైవేట్ టేబుల్ రిజర్వ్ చేస్తే ఇద్దరు అటుగా వెళ్తారు. అందరి మధ్యలో లొల్లడ వాగుతున్న అనుని చూసి జ్యూస్ ముందు పెట్టి తాగు అని అంటాడు. నా పెనిమిటికి నేనంటే ఎంత ప్రేమనో అని జ్యూస్ తాగుతున్న అనుకి పెదవులు లోపలికి బిగపట్టి నవ్వుతున్న క్రిష్ని చూసి బల్బు వెలిగి అందరూ మీలాగా సీరియస్ ఫేస్ పెట్టుకొని ఇంట్రోవర్ట్ లాగా ఉండలేరు. అవునవును, నీలా మాత్రం అసలే ఉండలేరు. ఏది ఆ అను నాలిక ఏమైనా అరిగిపోయిందేమో చూస్తాను. కోపంతో ఊగిపోతూ పెళ్లి పనులు డిస్కషన్లో బిజీగా ఉన్న పెద్దవాళ్ళని చూసి క్రిష్కు తొడపాశం పెడుతుందను. అబ్బా రాక్షసి, ఏంటి అలా గిల్లేశావని అయోమయంగా చూస్తూ అడుగుతాడు క్రిష్. నాకు కోపం వచ్చింది గిల్లేశానంటూ భుజాలు ఎగరేసి వచ్చిన గులాబ్ జామ్ని ఒక పట్టు పడుతుంది అను. అను వైపు వియర్డ్గా చూస్తూ అభి బేబీకి ఐస్ క్రీమ్ తినిపిస్తాడు క్రిష్. బుజ్జిదాని బుజ్జి మూతిని తుడుస్తూ స్పూన్తో కొంచెం కొంచెం తినిపిస్తున్న క్రిష్ని చూసి మూతి నల్లగా పెట్టుకొని నాకలా ఒక్కసారైనా తినిపించారా అని అంటుంది అను. టేబుల్ మీద కూర్చున్న బుజ్జిది అను చెంపకొకటేసి my daddy అని క్రిష్ని కరుచుకుపోతుంది. ఇది కూడా సేమ్ విత్తనం అని మర్చిపోయి అడిగాను, పిల్ల శాడిస్ట్ అని గొణుగుతుంది అను. చిన్నగా నవ్వి నీకు తినిపించలేదని ఫీల్ అవుతున్నావా? ఓకే then, ఇక్కడ తినిపిస్తే బాగుండదు, ఇంటికి వెళ్ళాక ఎంత కావాలంటే అంత తినిపిస్తానులే అని అంటూ కన్నింగా నవ్వుతూ అంటాడు క్రిష్. ఆ నవ్వులో తేడాని గమనిస్తూ అక్కర్లేదని వంశీ అనన్య కూర్చున్న టేబుల్ వైపు ముందుకు వంగి మరీ చూస్తూ అను నెత్తిన చిన్నగా మెట్టి, ఎందుకే వాళ్ళ ప్రైవసీలో నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు అని క్రిష్ గదుముతాడు. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ని ప్లేట్లో సర్వ్ చేసుకొని ముగ్గులు వేస్తూ ఉన్న అనన్యను చూసి వంశీ డీప్ బ్రీత్ తీసుకొని అనన్య అని పిలుస్తాడు. తన పేరు తనకి ఆ క్షణం కొత్తగా హాయిగా తీయగా అనిపిస్తుంటే హా అని తలెత్తి అతని వైపు చూస్తుంది. I'm sorry, నాకు తెలుసు పెళ్ళంటే ఏ అమ్మాయి అయినా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతుందో, కానీ నాకున్న కారణాల వల్ల నేను నెగ్లెక్ట్ చేస్తున్నా. పర్లేదు వంశీ గారు, నేను ఒకటి అడుగుతాను, ప్లీజ్ జెన్యున్గా ఆన్సర్ ఇవ్వండి. అడుగు అని వంశీ అంటే, మీకు నిజంగా నేనంటే ఇష్టమా? I mean మీ ఇష్టంతోనే పెళ్ళి ఒప్పుకున్నారా? నీకెందుకు అలా అనిపించింది? అంటే మీరు మొదటి నుండి నా విషయంలో ముభావంగా ఉన్నారు, అందుకే అలా అనిపించిందని అనన్య అంటుంది. నాకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్తాను అనన్య, నా ఇష్టానికి ఇంట్లో ఎవరు ఆబ్జెక్షన్ పెట్టరు. I really like you, కానీ నువ్వు అనుకునే లైక్ కాదు, మనం కొంచెం టైం తీసుకుంటే బెటర్ అని అంటాడు వంశీ. మనసులో ఉన్న అనుమానం తీరిపోవడంతో సరే వంశీ గారు, నాకు కూడా టైం కావాలి, మీ గురించి నాకు కూడా తెలియదు, పెళ్ళికి టైం ఉంది, ఆ లోపు మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చని అనుకున్నాను, కానీ పెద్దవాళ్ళు ముహూర్తాలు లేవని ఇంత త్వరగా పెళ్ళి ఫిక్స్ చేసేస్తారు. అయినో నీ మనసులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చని వంశీ అంటే, నాకేమీ లేవండి అని అంటుంది అనన్య. ఓకే ఇంకా వెళ్దామా అని వంశీ అంటే అని అంటూ అనన్య కూడా పైకి లేచి చైర్ కింద స్టక్ అయిన చున్నీకి ముందుకు అడుగేసి కింద పడిపోతూ ఉంటే వంశీ రైట్ హ్యాండ్ ఆమె నడుమును చుట్టుకొని ఆపుతుంది. దగ్గరగా అతని ఛాతీకి అతుక్కున్న అనన్య గుండె వంద దాటి కొట్టుకుంటే వంశీ ముఖంలో విసుగు. ఆమె కంగారు చూసి వదిలి are you okay అని అడుగుతాడు. అని చూపుల నేలకు దించి అంటుంది అనన్య. పద అని వంశీ అంటే వెనకాలే అనన్య బెరుగ్గా నడుస్తుంది. వెనక ముందు నడుస్తూ వస్తున్న జంటని అభిగారు ఒకటయ్యారా అంటారా అని అను మెల్లిగా గోకుతుంది అడుగుతూ. ఏ మెంటల్, వాళ్ళ మీద నీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటే? వాళ్ళకి ఇంకో ఫిఫ్టీన్ డేస్లో పెళ్ళి, పెళ్ళయ్యాక మనలా కింద మీద పడి ఒకటై చస్తారు, నీకు అవసరమా పక్కన వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నా అని గయ్యమంటాడు క్రిష్. అయినా ఇప్పుడు ఎందుకు కారం తిన్న కోతిలా ఇలా నా మీద చిందులు తొక్కుతున్నారు మీరు? అయినా మనలాగా ఇంకో జంటకు అన్యాయం ఎందుకులేండి, మన జర్నీలో ఉన్నన్ని కష్టాలు కన్నీళ్ళు ఇంకొకరికి రాకూడదు, మన స్టోరీ రాస్తే సెన్సేషనల్ అవుతుంది, అఫ్కోర్స్ నాకే ఫ్యాన్స్ ఎక్కువ అనుకోండి అని అను అంటుంది. అంటే ఏంటే నీ ఉద్దేశం, నన్ను పెళ్లి చేసుకొని నీ లైఫ్ అన్యాయం అయ్యింది అని కదా అంటున్నావు అని అంటూ అనుని వెనక్కి నెట్టి కూతుర్ని తీసుకొని నేను వెళ్తున్నాను గ్రాని, మీరు వచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అబ్బా మళ్ళీ శాడిస్ట్ మొగుడవుతున్నాడు, కోపం వచ్చినా మా ఆయన క్యూట్గానే ఉన్నాడు అనుకుని అనన్యకి బసవరాజు ధనలక్ష్మికి సెండ్ ఆఫ్ ఇస్తుంది అను. వంశీ ముందుకు వెళ్తే అతన్ని చూసి కారెక్కుతుంది అనన్య. బామ్మగారింటికి వెళ్ళిన అను కొన్న శారీస్ జ్యువెలరీ మొత్తం లాకర్లో పెట్టి బామ్మగారికి అప్పచెప్పి డ్రైవర్ని తీసుకుని మ్యాన్షన్కు స్టార్ట్ అవుతుంది. హాల్లో లేని క్రిష్ జాడ కోసం బెడ్రూమ్కి వెళ్తే కూతురికి డ్రెస్ మార్చి సిప్పర్ నోటికి అందించి జోకొడుతూ మొబైల్లో మెయిల్స్ని చెక్ చేసుకుంటుంటాడు.
ఈయనేంటి ఇంకా ఎర్రటి ముఖం వేసుకుని ఉన్నాడు, అయినా నా మొగుడి కోపం ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసు అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. ఇరవై నిమిషాల్లో బ్లౌజ్ శారీ పెట్టికోట్తో బయటికి వస్తుంది అను. కూతురికి డిస్టర్బ్ అవ్వకుండా బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న క్రిష్ అను వైపు షార్ప్గా చూస్తాడు. క్రిష్ని చూసి కూడా చూడనట్టు అతనికి కనబడేలా శారీ కట్టడం స్టార్ట్ చేస్తుంది. పిన్స్ పెట్టకుండా కుచ్చిళ్ళను దోపి సింగిల్ పళ్ళు మీద శారీని వదులుతుంది. లెమన్ ఎల్లో కలర్ మెత్తని షిఫాన్ శారీ కట్టి లూజ్గా అల్లిన జడకు మూడు మూరల మల్లెలు వేలాడదీసి చేతి నిండా మట్టి గాజులు వేసుకొని పాపిట్లో కుంకుమను దిద్దుకొని హరివిల్లులా ఆమె వంపు తిరిగిన కనుబొమ్మల మధ్య చిన్న స్టోన్ బిందీని పెట్టుకొని కిందకి వెళ్తుంది. అనుని ఓ కంట గమనిస్తూనే ఫోన్లో లీనమైన క్రిష్ సైడ్ స్మైల్ ఇస్తాడు. కథ కొనసాగుతుంది. మరి అనన్య వంశీల మధ్య పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళ బంధం ఎలా మారబోతోంది? వంశీకి పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి అనన్యతో సరిగా ఉంటాడా? మరి అనన్య వంశీ ఇదివరకు వేరొకరిని ప్రేమించాడని తెలిసి ఎలా రియాక్ట్ అవుతుంది? మరి ఇప్పుడు క్రిష్ కోపాన్ని అను ఎలా పోగొడుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.